Welcome to our channel Kids World. చీమ సహాయం. చీమ సహాయం. ఒక పక్షి చెరువులో నీళ్లు తాగుతుంటే అక్కడ అకస్మాతుగా ఒక చీమ నీళ్లల్లో పడిపోవడం చూసింది. పాపం చిన్న చీమ నీళ్లల్లో ఈద లేక కాళ్ళు చేతులు కొట్టుకుంటోంది. జాలిపడి ఆ పక్షి చీమని ఎలాగైనా కాపాడాలి అనుకుంది. చుట్టూ పక్కల వెతికి ఒక ఆకునే తీసుకుని వచ్చి చీమ దగ్గరగా పడేసింది. చీమ నీళ్లల్లో కొట్టుకుంటూ ఎలాగో ఆకు అంచును పట్టుకుంది. చిన్నగా ఆకు మీదకి ఎక్కి ఆకు తేలుకుంటూ చెరువు ఒడ్డు మీదకు చేరేదాకా ఆ ఆకుని గట్టిగా పట్టుకుంది. ఒడ్డుకి చేరి పక్షికి కృతజ్ఞత తెలియచేసింది. రోజులు గడిచేయి. కాలక్రమేణ పక్షి చీమకు చేసిన సహాయం మర్చిపోయింది. కాని చీమ మాత్రం గుర్తుపెట్టుకుంది. ఒకరోజు అదే పక్షి చీమకి మళ్లీ కనిపించింది. పలకరిద్దామని దగ్గరికి వెళ్తే చెట్టు వెనుక ఒక మనిషి పక్షిని రాయితో కొట్టి చంపాలని గురి పెడుతున్నాడు. గబాగబా చీమ మనిషి పాదం ఎక్కి కూర్చుంది. సరిగ్గా రాయి విసరపోతున్న సమయం చూసుకుని గట్టిగా చీమ మనిషిని కొట్టింది. నొప్పితో మనిషి ఒకటేసారి అరిచాడు. దానితో పాటు గురి తప్పి రాయి కూడా దూరంగా పడిపోయింది. మనిషి అరుపు విని పక్షి కూడా ఎగిరిపోయింది. అలా చీమ పక్షి ప్రాణాలు కాపాడింది. మంచివాళ్లు ఎప్పుడు పొందిన సహాయం మర్చిపోరు. బాయ్ బాయ్ పిల్లలు.